నల్గొండ మత సామరస్యానికి పెట్టింది పేరు: మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. నల్గొండ జిల్లా మత సామరస్యానికి పెట్టింది పేరని రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. రంజాన్ పండుగ సందర్భంగా ఆయన నల్గొండ జిల్లా కేంద్రం సమీపంలోని మునుగోడు రోడ్లో ఉన్న ఈద్గాలో రంజాన్ సందర్భంగా ముస్లింలతో కలిసి రంజాన్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వతంత్ర పోరాటంలో ముస్లింల పాత్ర మరువలేనిది అని అన్నారు. దేశాభివృద్ధికి ఎంతోమంది ముస్లింలు కృషి చేశారని, అందులో అబ్దుల్ కలాం రాష్ట్రపతిగా, సైంటిస్టుగా చేసిన సేవలు మరువలేనివని అన్నారు. నల్గొండలో శాంతి భద్రతలు బాగుండాలని, హిందూ ముస్లింలు అందరూ కలిసిమెలిసి ఉండాలని అన్నారు. పేద ముస్లింలకు ఇండ్లు కట్టించేందుకు చర్యలు తీసుకుంటున్నామని, నల్గొండ పట్టణం సమీపంలో పేదవారికి ఇండ్ల నిర్మాణానికి భూమిని గుర్తించడం జరిగిందని, ప్లాట్లు లేని వారికి ప్లాట్లు ఇచ్చి ఐదు లక్షల రూపాయలతో ఇల్లు కట్టిస్తామని, ప్లాట్లు ఉంటే నేరుగా ఇల్లు కట్టించడం జరుగుతుందని అన్నారు. ఎస్పీ శరత్చంద్ర పవార్ మాట్లాడుతూ జిల్లాలో హిందూ ముస్లిం అందరూ సోదరభావంతో ఉండాలని కోరుతూ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ జె శ్రీనివాస్, మాజీ మున్సిపల్ చైర్మన్ బూరి శ్రీనివాస్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.